అందరూ దివిని చూస్తే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది అంటారు కదా పెళ్ళి ఎప్పుడు ఎందుకు బ్రేక్అప్ తర్వాత మళ్ళీ ఒక నాకు అంటే చాలా మంది ఫ్రెండ్స్ డేటింగ్ థాట్స్ లేకపోతే కలుద్దాము బయటికి వెళ్దాము ఇవన్నీ కొంతమంది అంటే కొంతమంది కనెక్ట్ అవుతాము కొంతమందికి అవ్వము అప్పుడప్పుడు కలుస్తాము కాఫీకి వెళ్తాము నాకు ఎందుకో అంత వైబ్ కొట్టలేదు ఎప్పుడు అంత రీచ్ అంటే పెళ్లి చేసుకునే అంత యాస్ పర్సన్ అని ఎప్పుడు అనిపించలేదు దాని తర్వాత ఒకళ్ళు నచ్చారు ఆ అంటే అవతల వాళ్ళు ఎలా అంటే మనల్ని మనల్ని తక్కువ చేసి చూపించారనుకో వాళ్ళు సెక్యూర్ అంటే విల్ స్టాండ్ అవుట్ ఇన్ ద రిలేషన్షిప్ నువ్వు ఇది నీ ఇది బాగాలేదు నీ నువ్వు దద్ది నీకు బుర్రలేదు అని మనల్ని కొంతమంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ అనమాట అలాంటి అలాంటి ఆ ప్రాసెస్లో డేట్ అంటే బ్రేకప్ అయిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురిని కలిసినప్పుడు ఇద్దరు ముగ్గురిని వీళ్ళని ట్రై చేయొచ్చు వీళ్ళని ట్రై చేయొచ్చు అనుకున్నప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లా ఉన్నారు అంటే మనలో ఫ్లాస్ ఉంటాయి మన ఫ్లాస్ని యాక్సెప్ట్ చేయాలి కొంతమంది మనల్ని తక్కువ చేస్తారు ఎందుకు మనం ఇన్సెక్యూర్ అయిపోతాము అప్పుడు మనకు వాళ్ళు తప్పాము వీడికి చాలా ఉంది వీడికి చాలా బ్రెయిన్ ఉంది వీడితో ఉంటే నా లైఫ్ చాలా బాగుంటుంది ఇలా అనుకునేలాగా మన మైండ్లో మనకు తెలియకుండా మనమే ఎక్కడో మనల్ని మనం తక్కువ చేసుకుంటూ ఉంటాము అలా కొంతమంది ఇంకొంతమంది కంఫర్ట్ లేకుండా పొసెసివ్ చేసేసి కాంప్లికేట్ చేసేసి వాళ్ళతో మాట్లాడదు వీళ్ళతో మాట్లాడదు ఎక్కడికెళ్ళ ఎక్కడ అంటే ఒక్కొక్క క్యారెక్టర్ మనం చూస్తున్న వాటిలో ఫ్రీడమ్ ఇచ్చి అర్థం చేసుకొని ఒక కంఫర్ట్ లెవెల్ ఇచ్చి నువ్వు గొప్ప నువ్వు ఎంత డిసిప్లిన్ నువ్వు ఎంత కష్టపడుతున్నావు లేకపోతే నేను నీతో పాటు హెల్ప్ చేస్తాను మన ఇద్దరం కలిసి చేద్దాము నువ్వు ఇంత డబ్బులు పెట్టు ఇంత డబ్బులు పెడతాను కలిసి ఫైనాన్షియల్ గా కానీ కలిసి బతుకుదాం అనుకునే వాళ్ళు నేను చూడలేదు దాన్ని అందరు చాలా అందరు చాలా సెల్ఫిష్ గా ఉన్నారు నీకేంటి నాకేంటి నీకైదా అయితే నాకు నువ్వు ఈరోజు బయటకు వెళ్తావా అయితే నా అక్కడికి వెళ్తా నువ్వు అక్కడికి వెళ్ళా నేను ఇక్కడికి వెళ్తా నువ్వు దానికి నువ్వు డబ్బులు కట్టే అలా అలా ఉన్నారు యు కాంట్ హెల్ప్ ఇట్ వెరీ కొంతమంది మాత్రమే అర్థం చేసుకొని అన్ని షేర్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది కొంతమంది నాకెవరు దొరకలేదు ధనుష్ క్వాలిటీస్ ఇప్పుడు చెప్పావు కాబట్టి దొరుకుతారు ఎవరు కానీ ఒక ప్రేమించిన అబ్బాయి మన కళ్ళ ముందు ఇదైపోతే చనిపోతే ఆ టైం ఎలా తీసుకున్నావు అంటే నేను ప్రేమించిన అబ్బాయి వాళ్ళ తమ్ముడు చనిపోయింది నీకు తెలుసు కదా మంచి సో బేసిక్లీ అదొక తలుచుకుంటేనే ఏడిపోచేస్తుంది నాకు ఆ అబ్బాయి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అనుష్ నా నేను లవ్ చేసిన అబ్బాయి వాళ్ళ తమ్ముడు వాడు నేను డొక్కు అని పిలిచేదాన్ని వాడిని వాడు నన్ను బజ్జి అని పిలిచి అంటే వాడు నన్ను బుజ్జి అని పిలిస్తే ఇప్పుడు బజ్జి అని పిలిచేవాడు మా ఇద్దరికి ఒక డిఫరెంట్ ఫ్రెండ్షిప్ ఉండేది రోజు నా బాయ్ ఫ్రెండ్ కన్నా బాంబర్ది అంటే వాడి బాంబర్ది అంట అబ్బాయిలా బిహేవ్ చేస్తాను నేను వాడితో ఎక్కువ ఫోన్ మాట్లాడేదాన్ని అరే ఏంట్రా అరే ఏం చేస్తున్నావు రా అని మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాము ఆ ప్రాసెస్ లో అంటే మా ఫ్యామిలీస్ పెళ్లి చేసుకుందాం అని ఫిక్స్ అయిపోయారు వీడు నేను క్లోజ్ అయ్యాము వాడు పాపం చాలా అమాయకుడు కొంగలాగా ఉంటాడు కానీ చాలా అమాయకుడు అలాంటి ఒక పర్సన్ డెత్ ని నా కళ్ళ ముందు చూశాను దాన్ని నేను మర్చిపోలేను నేను ఆ డెత్ చూసిన తర్వాతే నేను సినిమాకి రావాలి అమ్మో ఇలా ఏమి చేయకుండా చచ్చిపోకూడదు నా లైఫ్ ఇలా ఎండ్ అయిపోకూడదు నేను ఏదైనా చెయ్యాలి నేను ఏం చేయకుండా మాత్రం నేను నేను చనిపోకూడదు అని నేను నా కళ్ళ ముందు వాడికి ముగ్గురు నలుగురు అమ్మాయిలు అమ్మాయిలు పైనకి పెట్టారు పెడితే నేను అనుకున్నా వీడిని ఏడిపిద్దాము వీళ్ళు ఇద్దరు లేస్తాడు కదా అరే నువ్వు నువ్వు అమ్మాయిని మాట్లాడని అన్నావు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు నీకు ఇలాగా అవి పెట్టారా అని చెప్పి చెప్పి వాడిని ఎంటర్టైన్ చేద్దాం అనుకున్నా యునో పోతారని ఎవరు అనుకుంటారు ధనుష్ వాడు నా కళ్ళ ముందు చనిపోతే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళు వాళ్ళన్నీ చేయి అసలు ఎప్పుడు ఈ టెన్ డేస్ ఆ లో ఏ రోజు చేయొద్దలేదు నాకు అతను అంటే చాలా రెస్పెక్ట్ ఫస్ట్ లవ్ కన్నా ఎక్కువ రెస్పెక్ట్ వాళ్ళ ఫ్యామిలీ అంటే రెస్పెక్ట్ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా అంటే పద్ధతి గల ఫ్యామిలీ వాళ్ళు అంటే అమ్మాయి అంటే జడేసుకోవాలి చుడిదార్లే వేసుకోవాలి ఇలాగే ఉండాలి బొట్టు పెట్టుకోవాలి కాలుదండం పెట్టుకోవాలి నేను ఇవన్నీ ఫాలో అయ్యాదు అనుష్ అతని పైన ప్రేమతో వాళ్ళ తమ్ముడు పైన కూడా ప్రేమ నాకు అతని వల్లే కదా అసలు ఆ తమ్ముడు ఎవరు నా కళ్ళ ముందు చనిపోతే నేనెందుకు చూసుకోవాలి ఆ ఫ్రెండ్ అయిపోయాడు అతని డెత్ అంతా అంటే నా కళ్ళ ముందు ఎలా జరిగింది అంటున్నా అంటే వాళ్ళ పేరెంట్స్ పైకి వచ్చేవాళ్ళు కాదు పైన ఐసీయూలో ఐటియూలో పెట్టారు వాళ్ళందరి కింద సెల్లార్లో ఉండేవాళ్ళు ఈ అమ్మాయి ఉంది అమ్మాయి చూసుకుంటుంది అని నా పైన అంటే భారం వేసేసారు నేను పైకి వెళ్ళేదాన్ని చూసేదాన్ని వచ్చేదాన్ని బాగున్నాడా ఆంటీ బాగున్నాడు అంకు అంకుల్ రే బాగున్నాడు రా నువ్వేం ఫీల్ అవ్వద్దు అని వీళ్ళు ఎవరికి ధైర్యం వచ్చేది కాదు పైకెళ్ళి చూడడానికి నేనే వెళ్ళి పైకెళ్ళి చూసి మధ్యదారులు మెట్లు ఉండేవి పైన మెట్ల పైన కూర్చొని చేసేదాన్ని ఇంకెవరికి చెప్పుకుంటా ఎవరికి చెప్పుకోలేం కదా ఆ మధ్యలో చేసేదాన్ని నాకు చాలా బాధ వేసేది నేను అనుకున్న వీడు లేస్తాడు అని బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది ఇలా అయిపోతుంది అలా అయిపోతుంది అంటే నాకేం అర్థమయ్యేది కాదు వీళ్ళందరేంట్రా బాబు నా పైన ఇంత డిపెండ్ అయి ఉన్నారు నాకే ధైర్యం లేదు వీళ్ళందరు నన్ను చూసి చాలా స్ట్రాంగ్ అనుకుంటున్నారు నేను అసలు స్ట్రాంగే కాదు వీళ్ళకి తెలీదు అని అనుకునేదాన్ని బట్ ఆ సడన్ గా ఆల్ ఆఫ్ ఎ సడన్ నా కళ్ళ ముందు డెత్ అయిపోతే నేను అప్పుడు కూడా నమ్మలేదు ఓకే వాళ్ళ చెల్లెస్తుంది ఈ వెస్ట్ నుంచి వెయిట్ చేద్దామని ఇలా డెడ్ బాడీ ఉండేది ఇంట్లోకి నాట్ అలవ్డ్ పెళ్ళవకుండా కోడలు అరే నాకు పునుగులు కావాలి అరే నాకు చికెన్ బిర్యానీ కావాలి అని ఆ ఫైవ్ డేస్ నేను ఎప్పుడు ఎలా ఉంటాను అలాగే ఉండేదాన్ని ఫిఫ్త్ డే ఎప్పుడైతే తను బాడీ తీసుకెళ్ళిపోయారు వర్స్ట్ అవుట్ అయిపోయాద నా వల్ల కాలేదు అసలు పెళ్లి ఇలా చేశారు అంటే నా కళ్ళ ముందు వీడు వెళ్ళిపోతున్నాడు ఇంట్లో నా ముందే ఉన్నాడు కదా పోతే పైడు నా ముందే ఉన్నాడు తెలుస్తుంది వాడు ఉన్నాడు ఇంకా ఆ తర్వాత ఏమైందంటే అంటే అదే మా లైఫ్ లో ట్విస్ట్ నా లైఫ్ లో నేను యాక్టర్ అవ్వడానికి వాడి డెత్ ఒక మోటివేషన్ అలా అయిపోవడం వల్ల నేను ఇలా చావకూడదు నేను ఏదైనా చెయ్యాలి నాకు యాక్టింగ్ అంటే ఇష్టం కదా నేను యాక్టింగ్ లో స్టాండ్అవుట్ అవ్వాలి నేను యాక్టర్ అవ్వాలి అందరికీ నేను తెలియాలి ఏదో చేయాలి నేను బుక్ అయినా రాయాలి లేకపోతే యాక్టర్ యాక్ట్ అవ్వాలి లీడ్ అవ్వాలి నా కోరిక నేను తీర్చుకోవాలి ఆ తర్వాతే నేను బయటికి రావాలి అని వాడి వల్లే నేను మోటివేట్ అయ్యి ఇంకా తను వదిలేసుకొని మా రిలేషన్షిప్ ఇంకా వర్క్అట్ అవ్వలేదు బట్ ఐ స్టిల్ లైక్ హిమ్ వి బోత్ లైక్ హీచ్ అదర్ మేమిద్దరం మాట్లాడుకోము కానీ తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనే కోరుకుంటాను తనకిద్దరు పిల్లలు తను హ్యాపీగా పెళ్ళైపోయింది ఇద్దరు పిల్లలు హ్యాపీగా ఉన్నాడు మంచి వైఫ్ హ్యాపీగా ఉంటే ఇంకేం కావాలి నేను ఇష్టపడిన వాళ్ళు ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండాలనేదే నా కోరిక అండ్ వాళ్ళ అందరికీ నేను అంటే ఇష్టం అంటే రాసి పెట్టలేదు కానీ ఇండస్ట్రీలో అందరు అనుకునేది మనకు ఒక సపోర్ట్ ఉంటే బాగుండు మనకు ఒక సపోర్ట్ ఉంటే బాగుండు అట్లా చిరంజీవి గారు టైంలో సపోర్ట్ ఇచ్చారు అనిపిస్తుంది సో చిరంజీవి గారు ఈజ్ అ బిగ్గెస్ట్ సపోర్ట్ బిగ్ బాస్ లో నాకు ఎంతైతే ఫేమ్ వచ్చిందో ఎంతైతే జనాలు అనుకున్నారో దానికి ఈక్వల్ గా సార్ ఒక్క రోజు రాగానే అలా వెళ్ళింది అనమాట సో సార్ దాని తర్వాత ఆపర్చునిటీ ఇచ్చారు సార్ మూవీలో కీ రోల్ ఇచ్చారు ఆ కీ రోల్ వల్ల నా పర్ఫార్మెన్స్ ఏంటో తెలిసింది అందరికి ఓ దివికి దివికి ఆపర్చునిటీ ఇవ్వచ్చు షీజ్ అ పర్ఫార్మర్ అని అనిపించిందే అప్పుడు అండ్ చిరంజీవి గారు అ అమేజింగ్ హ్యూమన్ బీయింగ్ నేను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను ఇప్పటికీ ఎందుకు ఇస్తారు అవార్డులు అంత అద్భుతమైన యాక్టర్ కాకపోతే అంత అద్భుతమైన హ్యూమన్ బీయింగ్ అంత అద్భుతమైన పర్సన్ కాకపోతే ఊరికే అవార్డ్స్ రావు హీస్ అమేజింగ్ ధనుష్ హీస్ అ వెరీ గుడ్ సపోర్ట్ నాగ్ సార్ ఆల్సో వెరీ గుడ్ సపోర్ట్ బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇల్ అంటే స్టార్టింగ్ నుంచి వీళ్ళు స్టార్టింగ్ నుంచి అంతే సపోర్ట్ ఉండి అలా ఉండి ఇంకా బాగుండేది నాకు ఎప్పుడు సపోర్ట్ లేదు సడన్ గా జరిగింది బిగ్ బాస్ తర్వాత అయింది లేట్ అయింది సో చిరంజీవి గారి తర్వాత నేను విన్నది శంకర్ గారు కూడా మంచి సపోర్ట్ ఇస్తూ ఉంటారు మంచి ఫ్రెండ్ అని కూడా విన్నారు శంకర్ గారు ఎప్పటి నుంచి తెలుసు అంటే నేను రాబర్ట్ రిచర్డ్స్ అని ఆస్కార్ విన్నింగ్ కెమెరామెన్ వచ్చారు ఇండియాకి అప్పుడు నేను అప్పటికి నేను మహర్షి చేశాను నాకు ఎవరో పరిచయం చేశారన్నమాట వీళ్ళకి ఇంగ్లీష్ నుంచి తెలుగుకి తెలుగు నుంచి ఇంగ్లీష్ కి కన్వర్ట్ చేయాలి వీళ్ళకేమో తెలుగు రాదు కాబట్టి సో ఆ ప్రాసెస్ లో ఈయన ఒక ఆస్కార్ విన్నింగ్ కెమెరామ్యాన్ ఇండియాకి వచ్చారని తెలిసిన తర్వాత మన తెలుగు ఇండస్ట్రీ డైరెక్టర్స్ కెమెరామెన్స్ అందరూ కలవడానికి వచ్చారు హ్యాపీలీ లక్లీ నేను మెయిన్ ఆస్కర్ వినింగ్ త్రీ ఆస్కర్స్ వచ్చాయనికి రాబర్ట్ రిచర్స్ అని ఏవియేటర్ హ్యూగో జేఎఫ్కే వన్స్ అపాన్ అ టైమ్ ఇన్ హాలీవుడ్ ఇప్పుడు ఈక్వలైజర్ అన్ని అంటే ఈక్వలైజర్ త్రీ ఈ మూవీస్కి ఆయన కెమెరామ్యాన్ ఆయన కలవడానికి వచ్చారు వీళ్ళందరూ వీళ్ళందరికీ ఓకేనా నాట్ ఓకేనా చెప్పాల్సినది నా చేతిలో ఉందన్నమాట ఓకే వీళ్ళని కలవచ్చు ఓకే వీళ్ళని కలవకూడదని సో ఆ టైంలో దే రిక్వెస్టెడ్ మీ హరిశంకర్ గారు కానీ బోస్ గారు కానీ చోటాకే గారు కానీ మన సెందిల్ గారు కానీ చాలామంది వచ్చారు ధనుష్ అప్పుడు టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ నేను నథింగ్ నేను నేను యాక్టర్ చిన్నపాటి యాక్టర్ని వీళ్ళందరూ వచ్చి కలవాలి అంటే అసలు ఎలా ఉంటుంది ఆ డిసిషన్ నా చేతిలో ఉంది అప్పుడు హరిశంకర్ గారు సెట్కి పిలిచారు ఎలాగైనా హెడ్ సెట్కి తీసుకురండి అని అండ్ సెట్కి వెళ్తే ఈయన తీసుకొని నన్ను ఎంత రెస్పెక్ట్ గా చూసుకున్నారంటే శంకర్ గారు ఒక ఒక అమ్మాయికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంత రెస్పెక్ట్ ఇస్తూ తీసుకొచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతూ సెట్కి తీసుకెళ్ళినందుకు చాలా బాగా చూసుకున్నారు హరిశంకర్ గారు బోస్ గారు కెమెరామెన్ అండ్ ఆ తర్వాత నుంచి నేను బిగ్ బాస్ వెళ్ళినప్పుడు సార్ నాకు ఒక బయట కావాలని హరీష్ గారు నాకు ఒక బయట కావాలి అని దాని తర్వాత ఏటీఎంలో ఆపర్చునిటీ ఇచ్చి దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ మాకు ఇంకొక ఈ సినిమాకి టాక్స్ అవుతున్నాయి సో ఈస్ ఆల్వేస్ దేర్ ఇన్ మై లైఫ్ ఈవెన్ బిఫోర్ మై కెరియర్ స్టార్టెడ్ హరీష్ గారు ఇస్ ఆల్వేస్ బీన్ దేర్ అండ్ ఈజ్ లైక్ అ మెంటర్ ఈస్ లైక్ అ వెరీ గుడ్ ఫ్రెండ్ అండ్ ఎస్పెషలీ హరీష్ గారు ఇస్ అ బోల్డ్ మ్యాన్ ఆయన ఎవరితో భయపడరు ఇండస్ట్రీలో ఇప్పుడు ఈ అమ్మాయితో క్లోజ్గా మాట్లాడితే నన్ను ఎవరైనా అనుకుంటారా ఇప్పుడు వాళ్ళతో క్లోజ్గా మాట్లాడితే నన్ను ఎవరైనా అనుకుంటారా నేను ఇంత స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉంటే ఎవరైనా ఇలా ఏం లేదు ఎవరు ఏమనుకున్నా ఎవరేమనుకోపోయినా ఈస్ లైక్ అ మెంటర్ ఎప్పటి నుంచో ఉన్నారు మన లైఫ్లో సో ఈస్ దేర్ ఈజ్ ఆల్వేస్ బీన్ వెరీ హెల్ప్ఫుల్